చేసినా ఫుడ్ అన్నా మానేస్తాను గానీ, డేలో చాయ్ తాగడం మాత్రం మానేయననమాట. అంత అడిక్టెడ్.
డెఫినిట్‌గా. మీరు డైట్ లవర్ అన్నారు కాబట్టి మీ ఆహ్, జిమ్‌కి సంబంధించిన వీడియోస్ కూడా నేను చాలా <laughs> చూసాను.
<chuckles> చూసారా? ఓకే.
క అంటే ఏంటి మీకు ఆహ్, జిమ్ అంటే ఇష్టమా మీకు?
చాలా అంటే అలవాటయింది ఒక త్రీ ఇయర్స్ నుంచి, ఒక ఫోర్ ఇయర్స్ నుంచి, డిగ్రీలో ఉన్నప్పటి నుంచి.
ఆహా!
అంటే నేను ఒక ఫోర్ ఇయర్స్ ముందు కొంచెం లావుండేదాన్ననమాట.
హుహు.
ఇంటర్ వరకు సన్నగానే ఉండేదాన్ని. తర్వాత ఇంకా హార్మోనల్ చేంజెస్ అలా అలా అయ్యి లావయ్యా.
హ్మ్.
సో, ఒక three years back first first ఒక ఆడిషన్‌కెళ్ళా. ఏదో ఆహ్, రిలేటివ్స్ త్రూ I తెలిసినోళ్ళ త్రూ ఏదో వస్తే వెళ్ళా. ఆడిషన్ అంతా చేసిన తర్వాత వాళ్ళు డైరెక్ట్ చెప్పారనమాట. మీరు కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి రమ్య గారు. ఆడిషన్ బా చేశారు. మీరు కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి అన్నారనమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం హర్ట్ అయ్యా. అయ్యో! ఇలా అనిపించుకున్నానేంటి అని హర్ట్ అయ్యి, ఇంకసలు ఒక వన్ ఇయర్ పాటు ఏ ఆడిషన్స్‌కెళ్ళొద్దు, ఏం చేయొద్దు.
హ్మ్.
జిమ్ చేద్దాం, డైట్ చేద్దాం. ఎప్పుడైతే పర్ఫెక్ట్ అవుతామో అక్కడి నుంచే మళ్ళీ ట్రై చేద్దాం అని ఫిక్స్ అయ్యా.
హ్మ్.
గట్టిగా జిమ్, డైట్ చేసి మళ్ళీ వెయిట్ లాస్ అయ్యి, అప్పుడు మళ్ళీ మూవీస్‌లోకొచ్చా.
హ్మ్. ఎ ఎన్ని అవర్స్ చేస్తారండి మీరు gym?
Morning one and half hour, evening one and half hour.
ఆహా!
రెండు పూటలు ఎళ్తా.
రోజుకి రెండు పూటలు ఎళ్తారనమాట. అ
ఏ వర్క్స్ లేకపోతే రెండు పూటలు వెళ్తా. లేదంటే ఒక్కసారన్నా వెల్ ఖచ్చితంగా వెళ్తాను.
ఆహా! ఓకే.
హ్మ్.
అయితే ఇప్పుడు ఈ సినిమా సంబంధించి ఆహ్, ఎలా ఉండబోతుంది? అంటే ఇప్పుడు ఆగస్టు ఎయిత్‌కి రిలీజ్ అవుతుంది కదా! మీ 'బకాసుర' మూవీ.
హ్మ్. అవును.
ఆ! కింద ఏంటది hunger?
Hunger comedy.
Hunger comedy. Okay. హ హర్రర్ కామెడీ తీసి hunger హ
Hunger comedy. మాది అందుకే వెరైటీ. అన్ని రెగ్యులర్‌గా చూసే కామెడీ హారర్స్‌లా ఉండదు. మాది కొంచెం వెరైటీ అన్నమాట.
ఓకే. Hunger comedy.
Hunger comedy.
Okay. అయితే ఇక్కడ ఆహ్, ఈ సినిమా ఎలా ఉండబోతుంది? అంటే ఈ ఆడిషన్ ఆహ్, ఆడియన్స్ అందరూ కూడా అంటే ఫుల్ ఫ్యామిలీతో ఎళ్లి కూర్చొని చూడొచ్చా? మీ మీ సినిమా?
ఆ! చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు చూడొచ్చు. ఎందుకంటే జీరో వల్గారిటీ.
హ్మ్.
వల్గారిటీ గాని, రొమాన్స్ గాని, ఐటెమ్ సాంగ్స్ కానీ ఆ టైప్ ఆఫ్ జోనర్ ఏముండదు.
హ్మ్.
మంచి కామెడీ ఉంటది.
హ్మ్.
తర్వాత బ్యాచిలర్స్ మధ్యన వాళ్ళు ఫేస్ చేసే స్ట్రగుల్స్ అంటే చాలా మంది బ్యాచిలర్స్ ఎక్కువ కనెక్ట్ అవుతారు ఈ ఫిల్మ్‌కి. ఎందుకంటే రెగ్యులర్‌గా మనం బ్యాచిలర్స్ లైఫ్ చూస్తాం. వాళ్ళు ఒకే రూమ్‌లో ఉండి ఎలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు డబ్బుల కోసం గాని, బిజినెస్ ఏదైనా పెట్టాలనుకున్న దాని గురించి. సో, వాళ్ళు ఎక్కువ కనెక్ట్ అవుతారు. ఏ వల్గారిటీ ఉండదు. మంచి కామెడీ అంటే నవ్వుకుంటారు. ఎమోషన్ ఎమోషన్స్ ఉంటాయి. లాస్ట్‌లో ఏడుస్తారు.
హుహు.
అంటే ఆల్ ఇన్ వన్ ప్యాకేజ్. ఒక మంచి వెజ్ మీల్స్, నాకిష్టమైన మంచి వెజ్ మీల్స్ తిన్నట్టుంటది ఫిల్మ్.
హుహు. <laughs> మరి మీరేమో బిర్యానీ చూపిస్తున్నారు పోస్టర్‌లో.
బిర్యానీ చూపిస్తాము.
<laughs> ఓకే.
అది మిమ్మల్ని డైవర్ట్ చేయడానికి. సినిమా మొత్తం అయిపోయాక మీకు ఆ ఫీలింగ్ వస్తది.
ఓకే. ఓకే.
మంచి మీల్స్ తిన్నాంరా అన్న ఫీలింగ్ వస్తది.
ఓకే.
హ్మ్.
సూపర్ అండి. సూపర్. అండ్ మీ సినిమా గురించి ఆహ్, మాట్లాడితే ఇంతకుముందు డైరెక్టర్ గారు చెప్పినట్టుగా ఆహ్, ఆయన కూడా సేమ్ చాలా అంటే చాలా మంచి కాన్సెప్టు.
హ్మ్.
మీరు చెప్పినట్టుగా మ మంచి ఒక ఫుల్ మీల్ తిన్నట్టు ఉంటుంది.
హ్మ్.
మంచిగా ఎంజాయ్ చేస్తారని చెప్పని ఆయన కూడా చెప్పారు.
హ్మ్.
కట్ చేస్తే ఇప్పుడు ఆయన డైరెక్షన్ గాని, లేదంటే మ్యూజిక్ కూడా చాలా బాగా ఇచ్చారు.
అవును.
అండ్ ప్రొడక్షన్ కూడా హౌస్ కూడా వాళ్ళకి సంబంధించిందే.
హ్మ్.
మొత్తం కూడా ఒక మంచి ప్యాకేజ్, అంటే ఒక మంచి బ్యానర్ నుంచి రిలీజ్ అవుతుంది.
అవును.
మీకు దీనివల్ల మంచి ఆఫర్స్ అనేవి వస్తాయని చెప్పని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఎందుకంటే నా క్యారెక్టర్ కూడా చాలా నీట్‌గా ఉంటది. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటది. అంటే ఇప్పుడు కొన్ని క్యారెక్టర్స్ ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనమే అనుకుంటాం కొన్ని సినిమాలు చూసినప్పుడు, అసలు ఈ క్యారెక్టర్ సినిమాలో అనవసరం, ఏదో పెట్టాలన్న పేరుకి పెట్టారు. అలా ఉండదనమాట నా క్యారెక్టర్. చాలా నీట్ అండ్ కంపోజ్డ్‌గా ఉంటది. అండ్ మెయిన్ మా డీఓపీ గారు నన్ను చాలా బా చూపిచ్చారు. అంటే నేను డబ్బింగ్‌కెళ్ళినప్పుడు ఫస్ట్ టైమ్ చూసుకున్నాననమాట.
హుహు.
నాకే చాలా బా అనిపించింది. అమ్మా! ఇంత బా చూపిచ్చారా నన్ను. బేసిక్‌గా ఎవరికాళ్ళు నచ్చం కదా అంత. నేను అప్పుడు చూసుకున్నప్పుడు ఆ ఫస్ట్ ఇంప్రెషన్ నాకు నా మీద నాకొచ్చిందనమాట.
హ్మ్.
చాలా బా చూపిచ్చారు డీఓపీ గారు.
ఓకే.
సో, అపియరెన్స్ వైస్ అవ్వచ్చు, క్యారెక్టర్ వైస్ అవ్వచ్చు. దీని త్రూ నాకు మంచి ఆపర్చునిటీస్ వస్తాయని నేను అనుకుంటున్నా.
ఓహ్! సూపర్ అసలు సూపర్.
హ్మ్.
రైట్. <clears throat> చిన్న రాపిడ్ ఫైర్.
ఓకే.
ఆ! నేను కొంతమంది పేర్లు చెప్తాను. వాళ్ళ గురించి సింగిల్ వర్డ్‌లో చెప్పొచ్చు మీరు.
ఓకే. హ్మ్.
రైట్. ఫస్ట్ వచ్చేటప్పటికి ఇండస్ట్రీ నుంచి తీసుకుందాం.
హ్మ్.
ఆహ్, ఫస్ట్ మీ ఫేవరెట్ పవన్ కళ్యాణ్ గారు.
All in one package.
<laughs> All in one ప్యాకేజా?
అంటే ఆయన గురించి ఒక వర్డ్ చెప్పడం తక్కువ.
ఓకే.
అందుకే ఆల్ ఇన్ వన్ ప్యాకేజ్ అనేసి అన్నీ వచ్చేస్తాయి ఆయనకి ఆయనకి.
ఓకే.
హ్మ్.
నవీన్ చంద్ర గారు.
ఓహ్! హ్యాండ్సమ్. నాకిష్టం.
ఓకే. ఆహ్, అనుష్క గారు.
బ్యూటిఫుల్.
రాజమౌళి గారు.
టాలెంటెడ్.
త్రివిక్రమ్ గారు.
<chuckles> మాటల మాంత్రికుడు. <chuckles>
మరి మన భీమవరం ప్రభాస్ గారు.
ప్రభాస్ గారు ఆయన రిచ్ అదేంటి హ్యాండ్సమ్‌కి ఇంకేమన్నా వర్డ్ ఉంటే అది. దాన్ని ఇంకా హ్యాండ్సమ్‌ని ఇంకేమంటారు? స్టైలిష్.
స్టైలిష్. అల్లు అర్జున్ గారు.
డాన్సర్.
ఆహ్, డాన్సర్.
ఎందుకంటే ఇది తీసి అక్కడ పెట్టాను కదా! అంటే నాకు ప్రభాస్ అన్న కూడా చాలా ఇష్టం.
హ్మ్.
అందుకే స్టైలిష్ పెట్టా.
ఓకే. సునీల్ గారు.
మంచి కామెడీ. ఆహ్, దానికి ఏం ట్యాగ్ పెట్టాలి? Fun.
Okay. Rashmika.
Cute.
Vijay Deverakonda.
Hot. <laughs> అమ్మో! ఇప్పుడు దీన్నేం త దీన్ని
Next next Ramyapriya గారి సినిమా విజయ్ దేవరకొండ గారితో.
దీన్ని మీరు థంబ్‌నెయిల్ కింద పెట్టకండి. విజయ్ దేవరకొండని హాట్ అన్న రమ్య అని.
అ- అదే నెక్స్ట్ విజయ్ దేవరకొండతో రమ్యప్రియ గారి సినిమా.
<laughs> అంటే వెన్ దానికి ముందే క్యూట్ అన్నాను కదా! దానికి కొంచెం ఆపోజిట్‌గా హాట్ వచ్చిందని అనేసాను. లేదు లేదు. నిజంగా బావుంటాడు Vijay Deverakonda. <chuckles>
Okay. Right. And మీకు పాలిటిక్స్ తెలుసా?
<chuckles> కొంచెం. అది కూడా మా పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి కొంచెం కొంచెం పర్లేదు.
ఓకే. అయితే మీరు పక్కా జల్సారు అయితే.
ఆబ్వియస్‌లీ.
అదే అదే అర్థమైపోతుంది.
మా ఫ్యామిలీ అందరూ టీడీపీ అయితే నేను ఒక్కదాన్నే జనసేన.
ఆ!
వాళ్ళకి నాకు అసలు సంబంధం ఉండదు మా ఫ్యామిలీకి నాకు ఈ విషయంలో. ఎప్పుడు వార్స్ అవుతూనే ఉంటాయి. నువ్వు అసలు మా ఫ్యామిలీయే కాదంటారు. <chuckles> మీరు ఏమన్నా అనుకోండి, నేను జనసేన పార్టీయే నేను.
అయ్యో! అప్పుడు మీరు అనరా మనది కూటమి అని చెప్పారు అనరా?
<chuckles> నేను ఇంక అసలు ఆర్గ్యూ చేయను మా ఫ్యామిలీ మెంబర్స్‌తో. ఆర్గ్యుమెంట్ అలా వెళ్తూనే ఉంటది. వాళ్ళేమో టీడీపీ గురించి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. నేనేమో పవన్ కళ్యాణ్ గురించి గొప్పలు చెప్పుకుంటూ ఉంటా. ఇంట్లో ఇదే ఆర్గ్యుమెంట్స్ నడుస్తాయి.
ఓహో!
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.